Team India senior cricketer K L Rahul మూడు ఫార్మాట్లలో సత్తా చాటిన ప్లేయర్. టెస్ట్, వన్డే టీంలో ప్లేస్ ఫిక్స్ చేసుకున్న ఈ కర్ణాటక బ్యాటర్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో తిరుగులేని ప్రదర్శనతో టీ ట్వంటీ జట్టులోకి రీఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నాడు. ఆగస్టులో బంగ్లాదేశ్తో జరగనున్న టీ ట్వంటీ సిరీస్ కు రాహుల్ సెలెక్ట్ చేసే అవకాశం ఉంది. ఈ టూర్ రెండు వేల ఇరవై ఆరు T twenty world cup selections కు పునాదిగా మారనుంది. ఇక్కడ సక్సెస్ అయితే కేఎల్ రాహుల్ వచ్చే ఏడాది జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ కి సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకు ముందు ఢిల్లీ క్యాపిటల్స్ కు మారిన కేఎల్ రాహుల్ టోర్నీలో సూపర్ ఫామ్ లో ఉన్నాడు. ముప్పై మూడేళ్ల వికెట్ కీపర్ బ్యాటర్ ఇటీవల గుజరాత్ టైటాన్స్ జరిగిన మ్యాచ్ లో కేవలం అరవై ఐదు బంతుల్లో నూట పన్నెండు పరుగులు చేశాడు. ఇందులో పద్నాలుగు ఫోర్లు, నాలుగు సిక్సర్లు ఉన్నాయి. ఈ మ్యాచ్ లో ఢిల్లీ ఓడిపోయినా రాహుల్ ఇన్నింగ్స్ హైలైట్ గా నిలిచింది. ఈ సీజన్లో పదకొండు మ్యాచ్లు ఆడిన రాహుల్ మూడు వందల ముప్పై మూడు బంతుల్లో నూట నలభై ఎనిమిది పాయింట్ సున్నా ఐదు స్ట్రైక్ రేట్తో నాలుగు వందల తొంభై మూడు పరుగులు చేశాడు. దీంట్లో మూడు హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ ఉన్నాయి. అతని యావరేజ్ అరవై ఒకటి పాయింట్ ఆరు మూడుగా ఉంది. దీంతో పాటు ఇన్నింగ్స్ పరంగా అత్యంత వేగంగా టీ ట్వంటీలో ఎనిమిది వేల పరుగులు సాధించిన ఇండియన్ బ్యాటర్గా రాహుల్ నిలిచాడు. ఈ విషయంలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రికార్డులను కూడా అతడు బ్రేక్ చేశాడు. రీసెంట్ మ్యాచ్ లో రాహుల్ ఓపెనర్ గా వచ్చి గుజరాత్ పై సెంచరీ కొట్టాడు. అయితే టీమిండియాకు టీ ట్వంటీలో యశస్వి జైస్వాల్, అభిషేక్ శర్మ ఓపెనర్లుగా ఉన్నారు. దీంతో రాహుల్ కి ఇన్నింగ్స్ ఓపెన్ చేసే అవకాశం రాకపోవచ్చు. టీమ్ మేనేజ్మెంట్ సంజు శాంసన్ కు ఇప్పటికే చాలా అవకాశాలు ఇచ్చింది. అయితే ఫామ్ లో ఉన్న శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్ వంటి ప్లేయర్స్ పై సెలెక్టర్లు ఫోకస్ చేస్తే శాంసన్ కు చోటు దక్కడం కష్టమే. కానీ ఏ ప్లేస్ లో అయినా బ్యాటింగ్ చేయగలిగే టాలెంట్ ఉండడం రాహుల్ కి ప్లస్ పాయింట్ అవుతుంది.